హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరూ ఉండాలి. నేను మీ vijjuvijay Amalapuram. ఈరోజు వచ్చేసి 3 బర్త్డేలు ఫంక్షన్ ఎలా జరుగుతుందో చూపిస్తాను. ఈ కేక్ వచ్చేసి చాలా ఎక్స్పెన్సివ్ అనమాట. చూద్దాం రండి. కేకులు సెక్షన్కి వచ్చాం. ఇది వచ్చేసి బబుల్ బబుల్ కేక్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటది. చాలా ఎక్స్పెన్స్తో కూడిన కేకు. ఇది వచ్చేసి ఏమో మన చెట్టు బెడలు ఉంటాయి చూసావా, ఆ టైప్లో కేక్ అనమాట. కరెక్ట్గా మీరు అబ్జర్వ్ చేయండి. చెట్టు మన బెడలు ఉంటాయి కదా, ఆ చెట్టు తొక్కకి తోలు ఉన్నట్టు ఈ కేక్ చేశారు. ఆ ఒకటి వచ్చేసి ₹1,20,000 ఆ ఒక కేక్ వచ్చి, దుబాయ్ ధరమ్స్ వచ్చేసి. ఇంకో కేక్ చూపిస్తాను చూడండి. ఈ డెకరేషన్ ఏంటి, ఇది ఏంటి, చాలా అంటే చాలా అద్భుతంగా చేశారు. అసలు అద్భుతంగా అంటే ఇక్కడ నేను పనిచేయడం నిజంగా నా యొక్క అదృష్టంగా నేను భావిస్తాను. సో హైలీ చాలా అంటే ఈ కేక్ వచ్చేసి చెట్టుని మనం కట్ చేస్తే ఒక డిజైన్ బెరడ కింద వస్తది కదా, ఆ టైప్లో చేశారనమాట. చాలా అంటే చాలా బాగుంది ఈ కేక్ కూడా. 25 ఇయర్స్ అనమాట మేడంది కేక్ బర్త్డే. ఇది వచ్చేసి బబుల్ కేక్ అనమాట. ఇది కూడా చాలా ఎక్స్పెన్సివ్. ఇంకా వీడికి బలిసినోడికి బంగారమైన దండగ అన్నట్టు ఇంకా మా బాస్కి బాగా ఎక్కువ డబ్బులు ఉండడం వల్ల వాళ్ళందరికీ కూడా సెలబ్రేట్ చేస్తుంటాడు ఇలా బర్త్డే ఫంక్షన్స్ అన్నమాట. ఇంకా అరబ్బోల గురించి తెలియదు ఏముంది, ఇంకా అనేకమైన విషయాలు తెలుసుకోవాలి, చూపించాలంటే మీరు సపోర్ట్ చేయండి అయ్యా. ముందు ప్రతి ఒక్కరు చూసే ప్రతి ఒక్కరికి ఆ యొక్క సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏదో మీ ఆస్తిలో సగం బాగా అడిగానా నేను అన్నా, లేకపోతే మీ జీతాలు అడుగుతున్నాను. సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా ఉత్సాహం రెట్టింపు అవుతుంది. ఇగో చూడండి, మా బాస్ తినే బ్రేక్ఫాస్ట్ ఏంటి, మా బాస్ తినే ఫుడ్ ఏంటి, అలా తింటారనమాట. ఉడికి ఉడకని పచ్చి పచ్చి మన ఒట్టిగడ్డి ఎండుగడ్డి ఆవులు ఎలా తింటాయి అలాగా ఉడకబెట్టిన సగం మాత్రం ఉడకబెట్టినవి తింటారనమాట. ఇది అప్డేట్ తెలుసుకోవాలనుకుంటే మీరు ఫాలో చేయండి, లైక్ చేయండి.